ఏమైంది బాబు గారు, అలా దిగులుగా ఉన్నారు?
ఏం చెప్పమంటావురా పవన్, YCP చేపట్టిన వెన్నుపోటు దినంతో ప్రజల్లో చైతన్యం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది.
మీకు జ్వరం వచ్చింది, నాకు దడొచ్చింది. మన రాష్ట్రంలో ఉన్న ఒక్కొక్క నిరుద్యోగికి డెబ్బై రెండు వేలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి బాబారు. నేను ఎక్కడికి వెళ్ళినా నిరుద్యోగులు నా తోట తీస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నావు పవన్? తల్లికి వందనాన్ని ఎలా ఎగనామం పెట్టాలని నేను చూస్తుంటే ఇంకా ఒక్కొక్క నిరుద్యోగికి డెబ్బై రెండు వేలు ఇస్తానని నేను ఇప్పుడు చెప్పలేదు.
మీరు ఎలా మాట్లాడుతారని నాకు తెలుసు బాబారు. ఓ పాలి ఈ వీడియో చూడండి.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
యువతకి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు.
ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేయబోతున్నాం.
What I'm saying, ఎన్నికల్లో ఇలాంటి అబద్ధపు హామీలు ఎన్నో చెప్పాను, అందులో ఇదొకటి.
అయితే ఇది నిరుద్యోగుల వెన్నుపోటు అంటారు.
మోసం.